బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లివి నీవే, రతనాల రాశివి నీవే. బంగారు తల్లివి నీవే, రతనాల రాశివి నీవే. ముత్యాల పందిట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళు తెచ్చి, పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళు తెచ్చి, నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూశామమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. కోటీశ్వర్లైనా కానీ నిరుపేదలైనా కానీ, కోటీశ్వర్లైనా కానీ నిరుపేదలైనా కానీ, గోరంతా పూజ చేస్తే కొండంతా మురిసే తల్లి. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. కన్న తల్లివి నీవన్నావు, కష్టాలింకా లేవన్నావు. కన్న తల్లివి నీవన్నావు, కష్టాలింకా లేవన్నా. కొండంతా అండగా నిలిచే మా తల్లి నీవేనమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ.
మొక్కులు నీకు మొక్కామమ్మ, ముడుపులు నీకు కట్టామమ్మ. మొక్కులు నీకు మొక్కామమ్మ, ముడుపులు నీకు కట్టామమ్మ. ఏడాదికొక్కసారి జాతర నీకు జరిపేమమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. భక్తిగా నిన్ను కొలిచేమమ్మ, భజనలు నీకు చేసేమమ్మ. భక్తిగా నిన్ను కొలిచేమమ్మ, భజనలు నీకు చేసేమమ్మ. భక్తులంతా కూడి నీకు బోనాలు తెచ్చెదమమ్మ.
బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ.
బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. బంగారు తల్లివి నీవే రతనాల రాశివిని, బంగారు తల్లివి నీవే రతనాల రాశివిని, ముత్యాల పందిట్లోకి పగడాల పాదం మోపి బంగారు బంగారు తల్లి రావమ్మ, మా దుర్గమ్మ అందాల తల్లి రావమ్మ. ఓం శ్రీ మాత్రే నమః.